నుంచి వచ్చేది
Welcome to my channel అండి, Padmaja Pasupuleti.
కోడి
ఈరోజు నేను గోల్డ్ షాప్కి వచ్చాను.
కోడి పిల్ల ఎగబడిందంటే పడతారు.
గోల్డ్ షాప్ అంటే నాది ఎర్ర నెక్లెస్ ఉంది కదా, అది కొంచెం లింక్ ఇరిగిపోయిందండి. ఆ లింక్ పెడతానికే చాలా డబ్బులు అయినాయి. అది చేయించాలంటే చాలా అవుతుంది. సరే వచ్చాను కదా అనే ఉద్దేశంతో ఈ నల్ల పూసలు, పిల్లలందరూ ఇప్పుడు నల్ల పూసలు అంటున్నారు కదా, ఈ నల్ల పూసలు చాలా బాగున్నాయి. కొంచెం తక్కువ బంగారంలో కూడా ఉన్నాయండి. ఇదిగో నల్ల పూసలు, ఇది చూడండి, బాగుంది, చాలా బాగుంది. ఇది ఇది ఎన్ని గ్రాములు ఉంటుందమ్మా?
ఫైవ్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ అండి.
ఏమన్నా ఎంత అవుతుంది?
సుమారు మీకు ఫార్టీ ఫైవ్ థౌజండ్ రూపీస్ పడుతుంది.
నలభై ఐదు వేలల్లో వస్తుంది. చూడండి చాలా బాగుంది. లాకెట్ చూసారా, చిన్న లాకెట్. గొలుసు కూడా చాలా బాగుంది, సింపుల్గా ఉంది. బయటకు వెళ్ళేటప్పుడు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు పిల్లలందరూ డ్రెస్సుల మీద వేసుకుంటున్నారు కదా, ఆ విధంగా అనమాట. ఇది ఇది ఇంకొకటి,
నమస్తే వినోద్ భాయ్. ఏడుస్తున్నాడు భయ్యా.
ఇదిగో ఇది కూడానండి, ఇది కూడా సుమారుగా అంతే ఉంది.
మొన్న నేను హర్ట్ అయ్యా.
దేనికి?
రాజు అమ్మ మళ్ళీ చేస్తారుగా అన్నాడు, అందుకే హర్ట్ అయ్యా.
ఇది కూడా అంతే ఉంది. ఇదిగోనండి, ఇది ఇది లాకెట్ చూసారా ఎంత బాగుందో,
అసలు నేను అందుకే కట్టిద్దామని చెప్పి డబ్బులు తెచ్చా.
ఆ, నే- నేను లాస్ట్లో రా అన్నావుగా.
చాలా చిన్న లాకెట్ అన్నట్లు. గోల్డ్ కూడా మధ్యలో ఇవి పెట్టేసి అతికాడు అంతేనండి.
చేస్తాలే, చెకింగ్ ఉన్నాయి తర్వాత చేస్తా.
గోల్డ్ కూడా ఎక్కువ ఏం లేదు ఈ లాకెట్కి కూడా.
ఎప్పుడు రాదు,
ఇదిగోనండి
మేము నేను
ఐదు వేలు.
ట్రై చేయడం ఇప్పుడు రావట్లేదు.
తర్వాత ఇది రెండు పేటలు. ఇది కొంచెం బాగుందండి, ఇది కొంచెం దళసరిగా ఉంది, మనకు పెట్టుకున్నా కూడా ఆగుతాయి అన్నట్టు ఇవి.
ఉమ్,
అవును,
ఇదిగోండి, ఇవి పెట్టుకున్నా కూడా మనకి బంగారం కొంచెం గట్టిగా ఉంది. రెండు పేటల చైను గట్టిగా ఉంది. లాకెట్ చూసారా బాగుందా?
లేడా? రాలేదా?
లాకెట్ బాగుందా? ఇప్పుడు మీకు ఈ లాకెట్కి కింద ఏమన్నా వేయించుకోవాలన్నా కూడా వేయించుకోవచ్చండి.
వచ్చేవారం ఇంకా
కింద ఇది ఇచ్చారు, లింక్ ఇచ్చారు. మీరు ఇక్కడ మొవ్వలన్నా వేయించుకోవచ్చు, నల్లబొస్సులన్నా వేయించుకోవచ్చు, ఏవైనా వేయించుకోవచ్చు.
రేపు ఫోన్ చేయి, ఫోన్ చేస్తా, ఫోన్పే చేస్తా, రేపు ఫోన్ చేయి.
ఇవి రాదు, ఇవి చూడండి,
బాగానే ఉద్యోగం మీకు.
ఇది దగ్గర చూపించాను.
షాప్ పరంగా అయితే అవసరం లేదు, నా పరంగా అయితే ఫోన్ చేయి, నేను తొమ్మిది మళ్ళీ హ్యాండిల్
ఇవి ఇవి చాలా బాగుందండి. ఈ చేతాది కూడా బాగుంది. ఇప్పుడు అందరూ ఇదే కదండి, ఇవే పెట్టుకుంటున్నారు.
గురు ఎప్పుడు వెళ్ళారు హైదరాబాద్?
ఇది లక్ష పదివేలు అవుతుందంటండి.
మొన్న తేడానికి కుదిరిద్దా?
ఇది ఒక లక్ష పదివేలు.
దేనికి?
నల్ల బస్సుల వరకు చూపిద్దామనే ఉద్దేశంతో చూపిస్తున్నాను.
ఏం బాటిల్? ఏం బాటిల్ ఏంటి? ఏం మాట్లాడుతున్నావు?
ఏం ఖాళీ ఎప్పుడు దొరికినా ఏం పోయా?
ఒకసారి చూపించండి, అవి కూడా చూపించాను.
వైన్స్ వైన్స్ ట్రైన్ ఎక్కుతారు
ఆ? ఉంటాయా?
ఇవి చూపించు,
కదా, ట్రైన్ ఎక్కుతారు కదా, రైల్వే స్టేషన్ ఎదురుగానే
ఆ? ఆ,
అవి అవి
కన్నవరపు వైన్స్ తొమ్మిది
ఆ.
అది కూడా
వందలు ఇస్తే రాజేష్ వచ్చి తొమ్మిది ఇస్తే లోపల పెట్టుకుని వచ్చి
ట్రైన్లో పొద్దున
నల్లపూసలు.
మామూలు పడుతుంది.
ఏమన్నా
చెకింగ్ లేవు.
ఇది నల్లపూసలు ఇవి
అసలు అయితే
ఎలక్షన్స్ మూమెంట్ అయితే నువ్వు చెకింగ్ అయితే
చెప్తాను.
అన్నా ఇంకా ఒక్క వీడియో అంటే ఓకే.
ఇది నల్లపూసలు మూడు ఉండాలిగా ఇది.
ఇంకా వినోనా చెప్పు, ఏంది నువ్వు?
ఆ నల్లపూసలు అందరూ మనం రాలేక అంతే.
సరే మరి ఏ సంగతి చెప్పాను.
ఒక ఒక వీడియో అంటే చేయొచ్చు మేడం.
ఖాళీగానే ఉన్నాగా చేసుకొని బిజీగా ఉంటే నువ్వు అన్నట్టుగా ఓకే.
ఇదిగోమ్మా, ఇది పలక సెర్లతో చేసిందండి. ఇవి పలక సెర్లు కింద వేసినవన్నీ. ఇది గట్టిగా కూడా ఉంది పలక సెర్లు, చాలా బాగుంది. ఇక్కడేమో ఇవి ఇచ్చారు. ఈ లాకెట్ కావాలంటే ఇది లింక్ కూడా ఇచ్చారు. ఇదిగోండి లాకెట్ కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి ఈ ఈ బాల్స్ వేసారండి, చాలా బాగున్నాయి బాల్స్ కూడా.
బాలు, ఇది మన మనకి గులాబీ పూలు ఉన్నాయి చూసావా?
ఇదిగోండి ఇది కూడా లాకెట్ బాగుంది, కొత్త మోడల్. ఇది లాకెట్ కొత్త మోడల్.
స్టడ్ కూడా.
ఇది కూడా బాల్స్ వేసారండి, బాల్స్ బాగా చూపించు. ఇది రెండు పేటలు, రెండు పేటలు కొంచెం దళసరిగా ఉంది, కొంచెం దళసరిగా ఉంది, బాగుంది ఇది కూడా. ఇది కింద ముత్యం ఇచ్చారు, మధ్యలో బ్లాక్ రాయి ఇచ్చారండి. డాలర్కి బ్లాక్, గ్రీనా బ్లాక్ లాగా గ్రీన్ రాయండి, బ్లాక్ అనుకున్నా.
గ్రీన్ రాయి అది.
ఇవి చేసింది కూడా చాలా బాగుంది. ఇది కూడా ఇది చూడండి. నల్లపూసలు కావాలనుకునే వాళ్ళు ఇట్లా చిన్న చిన్నవి కొనుక్కోవచ్చండి. చిన్న చిన్నవి కొనుక్కుంటే మనకు బాగుంటుంది. ఇంట్లో ఆడవాళ్ళు పొదుపు చేసుకొని, ఇది యాభై వేలు, అరవై వేలు, లక్ష అట్లా ఉన్నాయి అన్నట్లు. ఇంట్లో ఆడవాళ్ళందరూ పొదుపు చేసుకోండి. పొదుపు చేసుకుని చిన్న చిన్న వస్తువులు కొనుక్కోవచ్చు. కొనుక్కుంటే బాగుంటుంది. పొదుపు చేయడం ఆడవాళ్ళ పద్ధతి అన్నట్లు, ఆడవాళ్ళతోనే పద్ధతి అవుతుంది కాబట్టి ఇదిగోనండి, ఇది చూపించారు, చాలా బాగా చూపించారు ఆయన. ఇట్లా చాలా బాగుంది ఇది లాకెట్టు బాగుంది. డ్రెస్సుల మీదకి చాలా బాగుంటుందండి. ఇప్పుడు పిల్లలందరూ డ్రెస్సుల మీదకి పెట్టుకుంటున్నారు.
ఇదేనండి మా వీడియో. ఇది ఎక్కడంటే మీనాక్షి జ్యూ మీనాక్షిగా jewellers, ఎక్కడ అరండల్పేట అన్నట్లు,
Jewellers, Meenakshi jewellers, Brodipet,
Brodipet.
Brodipet, Brodipet Shankar విలాస్ నాలుగు లైన్.
Brodipet. నాలుగో లైన్, నాలుగో లైను శంకర్ విలాస్.
మీది కార్డు ఉందండి, ఇవ్వండి చూద్దాం.
ఆ, ఉంది.
వాళ్ళది విజిటింగ్ కార్డు ఇస్తాను చూడండి. రా మన వాళ్ళు వచ్చారనుకోండి కొంచెం తక్కువగా ఇస్తా, బాగా ఇస్తారన్నట్లు. అదిగో చూ దగ్గర చూపించు. శంకర్ విలాస్ నాలుగో లైను. ఈ చెట్టు చెట్టు పడిపోయింది కదా, వేప చె ఆ చెట్టు దగ్గర అండి మీనాక్షి జ్యువెలర్స్.
వేప చెట్టు, అవును, ఓల్డ్ వేప చెట్టు.
తప్పకుండా రండి, విజిట్ చేయండి. మనకు తగిన రీతిలో ఇస్తారండి. మనకి మనకి ఎంత అనుకువగా కావాలంటే ఆ విధంగా ఇస్తారు. అంటే వాళ్ళు లాభం లేకుండా ఇవ్వరు, తగినంతగా ఇస్తారు. ఇదిగోండి రండి. మీకు ఇంకా వేరే చాలా ఉన్నాయండి, ఇంకొకసారి చూపిస్తాను నేను. కమ్మలు చాలా బాగా మోడల్స్ ఉన్నాయి, కమ్మలు అవన్నీ కూడా చూపించుకో ఒకసారి. లేకుండా
అయిపోయింది.
మేము ఎప్పుడు ఈ ఈ జ్యువెలర్స్కే వస్తామండి. నేను ఇక్కడే కొనుక్కుంటా వచ్చి, మనకు తెలిసిన వాళ్ళు.
Okay sir, thank you sir.
ఇంకా వెండి సామాన్లు కూడా అన్నీ బాగున్నాయండి, అవి కూడా ఉన్నాయి. మీకు వస్తే మీరు ఒకసారి విజిట్ చేస్తే మీరు ఎలా ఇస్తారు ఏంటి అనేది కూడా తెలుస్తుంది. ఒక్కసారి విజిట్ చేయండి, మీకు అన్నీ బాగా ఉంటాయి. తగిన రీతిలో ఇస్తారు, తగిన రీతిలో ఇస్తారు. ఇదేనండి మా ఇదేనండి మా వీడియో. మా వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. పంపుతారని అనుకుంటున్నానండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోతున్నారు, లైక్ చేయటం మర్చిపోతున్నారండి. మీకు తెలిసిన వాళ్ళకి పంపించండి. ఇదేనండి. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. బాయ్.